మిత్రధర్మానికి ప్రతిరూపం శ్రీమద్ రామాయణమని స్ఫూర్తి మాసపత్రిక సంపాదకులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్త అన్నదానం సుబ్రహ్మణ్యం అన్నారు.
ఏకశిలా వైభవ మండలి గత ఏడు రోజులుగా హనుమకొండ ఎన్జిఓస్ కాలనీ రోడ్డులోని రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న శ్రీ రామాయణం సప్తాహంలో గురువారం రామాయణం మిత్రధర్మం అనే అంశంపై సుబ్రహ్మణ్యం ప్రసంగిస్తూ మనుషులను కలిపి ఉంచే మిత్రధర్మాన్ని అందరం రామాయణంలో దర్శనమిస్తామన్నారు. గుహుడు, జటాయువు, శబరి, సుగ్రీవుడు, హనుమంతుడు, విభీషణునితో రాముడు చేసిన స్నేహం అపూర్వమన్నారు. రాముడు గిరిజనులతో, వానరులతో, పశుపక్షాదులతో, మానవులతో స్నేహం చేసి సామాజిక సమరస్యతకు నిదర్శనంగా నిలిచాడన్నారు. న్యాయ మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో వారికి అందరూ సహకరిస్తారని, అధర్మ మార్గాన ఎవరైనా నడిస్తే వారిని సోదరులు కూడా వదిలిపెడతారని రామాయణం ద్వారా మనం తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వరంగల్ విభాగ్ సంచాలక్ ప్రొఫెసర్ చిలకమారి సంజీవ, ఏకశిలా వైభవ మండలి బాధ్యులు సౌమిత్రి లక్ష్మణాచార్య, సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ బాధ్యులు సాహితీవేత్త గిరిజా మనోహర్ బాబు, కుందావజ్ర కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.